హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మనం కొంచెం కష్టపడి ముందు రోజు నైట్ పనులు చేసుకుంటే తెల్లవారిన తర్వాత మనకి ఎంత ఈజీగా ఉంటుంది అని చెప్పి ఒక చిన్న వ్లాగ్ లాగా చేశాను. ఇది వచ్చేసి గురువారం రోజు నైట్, అంటే శుక్రవారం రోజు పూజ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది అని చెప్పి నైటే అన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. మామయ్యకి అయితే టిఫిన్ చేసి ఇచ్చేసాను. ఒక పక్క పా స్టవ్ పైన పాలైతే పెట్టాను. ఇవి మార్నింగ్కి పిల్లలకి మామయ్య కాఫీకి ముందు కాసేసి తోడైతే వేసేస్తాను. అందులో పచ్చిమిరపకాయ వేసాను కదా, ఎందుకు అంటే త్వరగా పేరుకుంటుంది, ఇది చల్లకాలం కదా, అలాగే టేస్ట్గా కూడా ఉంటుంది. ఆఫ్టర్నూన్ కడిగిన గిన్నెలన్నీ స్టాండ్లో సర్దేసేసుకొని మన ఉన్న గిన్నెలన్నిటిలో కొంచెం నీళ్ళు బట్టి పెట్టాను, నా అంతే త్వరగా క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి వాటన్నిటిని అయితే క్లీన్ చేశాను. ఇదన్ ఈ పనులన్నీ చేయడానికి నాకు గట్టిగా చెప్పాలంటే ఫార్టీ ఫైవ్ ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇప్పుడు ఈ ఫార్టీ మినిట్స్ మనం ఈ పని చేసుకుంటే తెల్లవారితే మనం చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మార్నింగ్ లేవగానే నేను ఒక డీటాక్స్ టీ అయితే తీసుకుంటాను, అది ఏదైనా సరే. ఈరోజు అయితే వాము సోంపు జీలకర్రతో అయితే చేసుకుంటున్నాను. అదైతే పెట్టేసి మరిగిపోయింది. వంచి ఇంకా ఫిల్టర్ చేసేసి పక్కన పెట్టుకుంటున్నాను. నేను కొంచెం పనులు చేసుకొచ్చే లోపల కొంచెం చల్లారుతుంది కదా అనేసి బాబుకి కూడా పాలు చేసి బయట అయితే ముగ్గు పెట్టేశాను. ఇదో ఇంక బాబు లేసి ఇంకా స్కేటింగ్ క్లాస్ కోసం రెడీ అవుతున్నాడు. లేచిన తర్వాత పాలు ఇచ్చేసి మొహం కడిగి బ్రష్ అయినా చేపించేశాను. వాడు వెళ్ళిన తర్వాత వాషింగ్కి అయితే బట్టలు వేసేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసేసాను. చాలా సింపుల్గా చేసుకున్నాను, ఎందుకంటే మళ్ళీ రేపు చేసుకుంటాను కదా అని చెప్పి. పెద్ద బాబు స్కేటింగ్ నుంచి వచ్చేసి వాడిని కూడా స్నానం చేపించేసి టిఫిన్ అయితే ఇద్దరికి పెట్టేశాను, తినేస్తున్నారు. ఇంకా ఆ రోజు టిఫిన్ దోశ దోశ చేశాను, అందుకని ఎర్రగారం అయితే చేశాను దోశలోకి. బాబు తినలేదు, అందుకని ఆయనకి ఒట్టిగా దోశ సాంబార్ అయితే వేసిచ్చాను. మనం ఎన్నో చేయాలి అనుకుంటూ ఉంటాం, కానీ ఏం చేయలేకపోతుంటాం. మనం మనకంటూ మనం కొంచెం టైం కేటాయించుకున్నామంటే ఎన్ని పనులైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా. అలాగే ఇప్పుడు కొంచెం టైం అనేది కావాలి. అట్లాగే కుడుముల కోసం బియ్యం నానబెట్టేసి వాళ్ళకి టిఫిన్లు అన్నీ అయిపోయిన తర్వాత కిందకైతే వచ్చి రేపు పూజకు కావాల్సిన పత్రాలన్నీ ఏమేమంటే ఉమ్మెత్తాకు, ఉత్తరేనాకు, ఇట్లా చాలా కా ఉమ్మెత్త కాయలు, దానికి ఏది ఉంటుంది జిల్లేడి పువ్వులు అన్నీ, తెల్ల జిల్లేడి అన్నీ కోసుకుని వచ్చేసి ఇంటికి మళ్ళీ వంట అయితే చేసేసాను. పొద్దున కుడుములకి నానబెట్టాను కదా బియ్యము, వాటిల్ని అయితే వడకట్టేస్తున్నాను నీళ్ళు ఏం లేకుండా మళ్ళీ పిండి పట్టించుకురావడానికి. బాబుకి లంచ్ బాక్స్ ఇచ్చేసి పిండి కూడా ఆడించుకురమ్మని చెప్పి టిఫిన్లు అయితే పోసిచ్చేసాను. అది ఇచ్చి పంపించేసి తర్వాత గారెల కోసం అని చెప్పి మినప్పప్పు నానబెట్టుకున్నాను. ఏం లేదండి, మామూలుగా అయితే నైట్ నానబెట్టి మార్నింగ్ లేసి అన్నీ చేసుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఇద్దరు పిల్లలతో ఇవన్నీ చేసుకోవడం కష్టం అని చెప్పి ముందు రోజే అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చి పూర్ణాల కోసం. ఈ చిన్న టిప్ తెలియక ఇన్ని నాళ్ళు మనం ఎంత ఇబ్బంది పడ్డామో కదా. ఏం లేదు, బెల్లాన్ని చాలా ఈజీగానే మనం అసలు అదే కట్ చేసుకోవచ్చు. ఎలాగంటారా, ఇలా ఒక కుక్ నార్మల్ కుక్కర్ అయినా తీసుకోవచ్చు, లేదు అంటే మన కరెంట్ కుక్కర్ గిన్నె ఉంటుంది కదా, అదైనా ఒక స్టాండ్ పెట్టుకొని అందులో ఒక బౌల్ పైకి వచ్చేలాగే ఏదైనా సరే పెట్టి అందు మీద ఒక ప్లేట్ పెట్టి బెల్లం మనం ఎన్ని కావాలో అన్ని అయితే పెట్టేసి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్ టెన్ మినిట్స్ హైలో ఫైవ్ మినిట్స్ చి సారీ టెన్ మినిట్స్ స్లోలో పెట్టుకొని పెట్టామంటే మనకి ఆ బెల్లం అనేది బాగా మెల్ట్ అవుతుంది, లోపల కాలుతుంది. అట్లా అయిన తర్వాత మనం కొంచెం చల్లారిన తర్వాత చూసారు కదా, గ్యా అది గుచ్చుతున్నాను నేను, ఒక్క చేత్తోనే కట్ చేస్తున్నాను. చూసారంటే ఇట్లా కట్ చేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా బెల్లం అయితే తురిమేసుకోవచ్చు. మనం దాన్ని పగలకొట్టి అపార్ట్మెంట్లో అయితే కింద డబా డబా అని శబ్దాలు వచ్చి ప్రాబ్లం ఏం లేకుండా ఈ చిన్న టిప్ అయితే ట్రై చేయండి తప్పకుండా. ఇంకా మార్నింగ్ బట్టలు వేసాను కదా, ముందు రోజువి తెచ్చేసి ఇవైతే వేసాను. బాబు స్కూల్ నుంచి వచ్చి హోంవర్క్ రాసేసాడు. Thank you.